అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi blogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే, మనం varahi అమ్మవారి మంత్రాలు, పూజలు, బీజాక్షరాలు ఎన్నో చెప్పుకున్నాం కదండి. అలాంటప్పుడు మీరు ఈ ఒక్కటి కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలాంటి పూజ కూడా ఏం చేయనవసరం లేదు. అమ్మని తలుచుకొని కేవలం 2 నిమిషాలు ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసి ఈ మంత్రాన్ని చెప్పుకుంటే చాలండి, చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇది పూజ చేసుకున్న తర్వాత అయినా చేసుకోవచ్చు, లేదు అంటే పూజ చేసుకోలేని వారు కూడా ఇట్లా అయితే చేసుకోవచ్చు అండి. చాలా మంచిది కలుగుతుంది. ఇది ఒక శక్తివంతమైన మంత్రం అని అయితే చెప్పుకోవాలండి. చాలా పవర్ఫుల్ అండి. మీది ఎలాంటి సమస్య అయినా కానివ్వచ్చు ఫ్రెండ్స్, త్వరగా అంటే క్షణాల్లో మీకు ఫలితం రావడానికి ఇది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. చాలామంది ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం ఎదురు చూస్తుంటారు కదా, అలాంటి వారికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంత త్వరగా మీరు కోరుకున్నంత త్వరగా varahi అమ్మవారు అయితే వచ్చి మీకు హెల్ప్ చేస్తారండి. ఇది 100% ట్రూ అండి. అమ్మను నమ్మి నమ్మకంతో చేయండి, ఇక మీకు తిరిగే ఉండదు. ఇది ఎలా చేయాలి నేను అనేది మొత్తం స్క్రీన్ పైన చూపిస్తానండి క్లారిటీగా. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎలాంటి డౌట్ ఏం రాదన్నమాట. ఇప్పుడు నేను ఏంటంటే ఒక మంత్రం అనేది మీకైతే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ మంత్రాన్ని మీరు నేను చెప్పిన విధంగా చేస్తూ 2 నిమిషాలు కేటాయించి ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలండి, అంతే సరిపోతుంది. ఇక మీరు ఏం చేయనవసరం లేదండి. ఇక తెల్లవారే లోపు మీ కోరికను తీరిపోతుంది అన్నమాట. ఇది ఎప్పుడు చేయాలంటే రాత్రి సమయంలో మీరు అమ్మవారికి పూజ చేసుకుంటారు కదండి. పూజ చేసుకుని చేసుకోవచ్చు, లేదంటే పూజ చేయడం మాకు కుదరడం లేదు అని అనుకున్న వారు కూడా ఇట్లా అయితే చేసుకోవచ్చు. ఏంటంటే ఇప్పుడు నేను స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అయితే మీరైతే చేయాలన్నమాట. మీ అరచేతిలో కేవలం ఒకే ఒక లవంగం అండి, ఒక లవంగము, ఒక యాలకులు, ఈ రెండేనండి, ఇంకేం అవసరం లేదు. మీ కుడి చేతిలో ఒక యాలకులు, ఒక లవంగం మాత్రమే పెట్టుకొని మీ కుడి చేతిని క్లోజ్ చేసి, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, మీ ఎడమ చేతితో కుడి చేతి పల్స్ని పట్టుకోవాలండి. డాక్టర్ ఎలా అయితే మన పల్స్ని చెక్ చేస్తారో అలాగా కుడి చేతిలో ఒక యాలకులు, ఒక లవంగం పెట్టుకొని మీ ఎడమ చేతితో పల్స్ని పట్టుకొని, నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదండి స్క్రీన్ పైన, తత్వదేవి భవ, తత్వదేవి భవ, తత్వదేవి భవ అని ఈ మంత్రాన్ని మీరు 21 సార్లు, లేదు అనుకుంటే 2 నిమిషాలండి, కేవలం రెండే రెండు నిమిషాలు చెప్పుకుంటే సరిపోతుంది. మీరు టైమర్ అయినా ఆన్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే టైమింగ్స్ అయినా పెట్టుకుని ఎలా అయినా కానీ మీరు ఈ విధంగా కుడి చేతి పల్సు ఎడమ చేతితో పట్టుకొని 2 నిమిషాలు తత్వదేవి భవ అనే మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే ఇక మీకు తిరిగే ఉండదండి. ఇక మీరు ఎలాంటి పూజలు ఏం చేయనవసరం లేదు. ఈ చిన్న రెమెడీ అయినా అనుకోండి, లేదంటే పరిహారం, మీ ఇష్టం, మీరు ఏ పేరు పెట్టుకున్నా నేనేం చేయలేను. మీకు నచ్చినట్టు మీరు పేరుని పెట్టుకుని ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. 100% రిజల్ట్ అయితే ఉంటుంది. జరగకపోతే నాకు తప్పకుండా అయితే కామెంట్ అయితే మళ్ళీ షేర్ చేసుకోండి, మర్చిపోకండి. నమ్మకంతోనే చేయండి ఫ్రెండ్స్. జరుగుతుందో లేదో అన్న డౌట్తో మాత్రం అస్సలు చేయొద్దు.
నమ్మకంతో చేసినట్లయితే ఖచ్చితంగా జరిగే తీరుతుందండి. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. మీకు కూడా తెలుసు కదండి, నమ్మకంతో చేస్తే ఏదైనా జరుగుతుంది అని. కాబట్టి నమ్మకమే మీకు ముఖ్యమైన బలమైన ఆయుధము. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుందండి. ఇక మరి చూశారు కదండి, ఈరోజు varahi అమ్మవారి ఈ మంచి మంత్రము, శక్తివంతమైన మంత్రము, ఈ చిన్న రెమెడీ మీ అందరికీ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా అయితే కామెంట్లో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.